अटेंशन आटेंशन। आटेंशन। మన ఐసీఏ ब्रांच సెక్రటరీ అయిన సినోసా సార్జన్ రావాల్సి ఉంటున్నా. నెక్స్ట్ మన లీఆపిక్ నాయక్ లైన జనరల్ లీడర్ మరీనాబి సార్జన్ రావాల్సి ఉంటారు. ఆల్ రైట్. దానికి రాండ్ मैं मैं ब्राच मेनेजर रंगारे सार प्रज्वल चुनाव मैडम गायत्री मैडम ये पुरस्कार डॉ चंद्रन दर्शन द्वारा दिया మార్నింగ్ ఫ్రెండ్స్ ముందుగా ఇక్కడ విచ్చేసిన మనందరికీ కార్పొరేట్ ఎల్ఐసి సంస్థ తరపు నుంచి అరవై తొమ్మిదో సంవత్సరా అంటే అరవై తొమ్మిది సంస్థలు కంప్లీట్ చేసుకొని ఇన్సూరెన్స్ వీక్ సెలబ్రేషన్ చేసుకుని కాబట్టి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ఫ్రెండ్స్ ముందుగా మన బ్రాంచ్ మేనేజర్ సార్ గారు మన కదిలిపట్నం అయిన సార్ జే శివనారాయణ సార్ వెల్కమ్ చూపలసిందిగా కోరుచున్నాం ఈ రోజు విశిష్ట అతిథి మన డిఎస్పీ గారు శ్రీ జే శివనారాయణ స్వామి గారికి హార్థిక స్వాగతం తెలియజేస్తూ ఇక్కడ హాజరైనటువంటి అందరికి అందరి మిత్రులకు మొదలంగా కస్టమర్ దేవుళ్ళకు ఏజెంట్ మిత్రులకు డెవలప్మెంట్ ఆఫీసర్కు కు స్టాఫ్ మెంబర్స్ కు మరియు అందరికి కూడా అరవై తొమ్మిదవ ఇన్సూరెన్స్ వీక్ సెలబ్రేషన్ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్న మిత్రుల ఫ్రెండ్స్ ఎల్ఐసి గురించి మీ అందరికీ తెలుసు ఎల్ఐసి అంటే ప్రతి ఇంటిలో ఉండే పేరు ప్రతి ఇంటి పేరు అంటాం మామూలుగా బయట ఒక ఫోటో కాపీ తీయాలంటే కనుక జిరాక్స్ అనేది ఎట్లా పర్యాయపదం అయిందో మనకు ఎల్ఐసి అంటే కనుక అలాగ ఇన్సూరెన్స్ అనే పదానికి పర్యాయపదంగా మారినటువంటి ఎల్ఐసి ప్రతి ఇంటిలో వ్యక్తులు కూడా దీంట్లో భాగస్వాములుగా కలిగి ఉన్నారు ఇంటి ద్వారా మనందరికీ తెలుసు పంతొమ్మిది వందల యాభై ఆరు సెప్టెంబర్ ఒకటో తారీఖు దీన్ని జాతీకరణ చేయడం జరిగింది జాతీకరణ కంటే ముందర రెండు వందల నలభై ఐదు ప్రైవేట్ కంపెనీల ఆధ్వర్యంలో ఇన్సూరెన్స్ కంపెనీలు నడిచేటప్పుడు అప్పుడు చాలామంది కస్టమర్స్ చాలా మోసాలకు గురి అవుతూ అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉండేవారు అవన్నీ గమనించి అప్పటి ప్రభుత్వము దాన్ని జాతీకరణ చేసి ప్రభుత్వ ఆధ్వర్యంలో ఒక ఇన్సూరెన్స్ సంస్థ ఉండాలి ప్రజలకు మెరుగైన సేవలు అందాలి ఆర్థిక పరిస్థితి లేదా ఇన్సూరెన్స్ రంగంలో ఉద్దేశంతో జాతీకరణ చేయడం జరిగింది పంతొమ్మిది సెప్టెంబర్ ఒకటో తారీఖు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అరవై సంవత్సరాలుగా అనేక రకాలుగా మన ఎల్ఐసి అభివృద్ధి అవుతూ రెండు ఈ రోజు రెండు వేల నలభై బ్రాంచులతో తర్వాత సెంట్రల్ ఆఫీస్ తొమ్మిది ఎనిమిది జోనల్ ఆఫీసులు ఇంత రకంగా ఒక లక్ష ఉద్యోగస్తులు తర్వాత పదహైదు లక్షల ఏజెంట్లతో దేశవ్యాప్తంగా కాశ్మీర్ టు కన్యాకుమారి ఈ దశ నుంచి ఆ దేశం వరకు తూర్పు పడమరనే భేదం లేకుండా అన్ని ప్రాంతాల్లో ప్రజలకు సేవలు అందిస్తూ తర్వాత దేశానికి వెన్నెంకగా ఉంటూ ఆర్థికంగా వెన్నెంకగా ఉంటూ ఈ రోజు దాదాపుగా నలభై ఏడు లక్షల కోట్ల ఆస్తులను కలిగి ఉంది నలభై ఏడు లక్షల కోట్లు అంటే ఒకసారి లెక్కలు సున్నలేసేకే మనకు సరిపోదు అంత ప్రజల మన్ననలు ఆ చూరుకున్నటువంటి సంస్థ ఈ రోజు దేశానికి ఏదైనా అవసరమైందంటే ఫైనాన్షియల్ గా ఎల్ఐసి వైపే చూస్తారు ఎప్పుడు కూడా ఎల్ఐసి ఏమైనా పెట్టుబడులు పెడతాదని ఈ అనేక రకమైనటువంటి రంగాల్లో దేశానికి ఏదైతే పట్టుకుమ్మలైనటువంటి అనేక రంగాల్లో దీని పెట్టుబడులు ఉన్న ఎల్ఐసి సంబంధించినవి ప్రజల డబ్బు ప్రజల కొరకే అనే ఒక ఉద్దేశంతో అండ్ కార్నర్ ప్రతి మూలకు ఇన్సూరెన్స్ అందజేయాలని ఉద్దేశంతో ఈ సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది ఎల్ఐసి వన్ పాయింట్ ఓలో భాగంగా పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి రెండు వేల సంవత్సరం వరకు ఎల్ఐసి మార్కెట్ లీడర్గా కొనసాగి దాదాపుగా ముప్పై కోట్ల కస్టమర్స్ కలిగి ఉన్నటువంటి ప్రపంచంలోనే అతిపెద్ద ఇన్సూరెన్స్ లో మనం భాగస్వాములైనందుకు అయినందుకు చాలా సంతోషంగా ఉన్నారా తర్వాత గవర్నమెంట్ కొన్ని మార్పులు చేర్పులు చేయాలని ఉద్దేశంతో ఇన్సూరెన్స్ రంగాన్ని ఓపెన్ అప్ చేయడం జరిగింది అంటే ప్రైవేట్ వారికి కూడా అప్పచెప్తే గనక మరింత అంటే దేశంలోని ప్రతి వ్యక్తికి కూడా ఇన్సూరెన్స్ అందుతుంది అనే ఉద్దేశంతో రెండు వేల సంవత్సరంలో ఇన్సూరెన్స్ రంగాన్ని ప్రైవేటైజేషన్ చేయడం జరిగింది దాంట్లో భాగంగా ఇరవై ఐదు కంపెనీలు అది ఇరవై ఐదేళ్ల కిందట దాదాపుగా ఇరవై మూడు ఇరవై నాలుగు కంపెనీలు ప్రవేశపెట్టడం జరిగింది అయినప్పటికీ అన్ని ప్రైవేట్ కంపెనీలు కూడా తట్టుకొని ఈ రోజుకు కూడా మనము మార్కెట్ లీడర్ గానే ఉన్నదానికి మీ అందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తాం దాదాపుగా అరవై నుంచి అరవై రెండు పర్సెంట్ షేర్ తోటి మార్కెట్ లీడర్ గా ఉన్నాం ఏదైనా ఒక ఇన్సూరెన్స్ కంపెనీ వచ్చిందంటే ఖచ్చితంగా వాళ్ళు కూడా వారి ఇన్సూరెన్స్ కనెక్టరేషన్ అంటే వాళ్ళు కూడా ఎక్కువ పాలసీలు అమ్మేదానికి ప్రయత్నం చేస్తారు ఆ రకంగా ఎక్కువ మందికి ఇన్సూరెన్స్ అందడానికి అన్ని కంపెనీలు కూడా తోడ్పాటు అందజేస్తున్నప్పటికీ ఈ ఇరవై ఐదు మార్కెట్ లీడర్ గా ఎల్ఐసి మాత్రమే కొనసాగుతున్నందుకు చాలా గర్వంగా ఉంది తిన్నారా తర్వాత గవర్నమెంట్ ఇప్పుడు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ప్రాంతంలో ఎల్ఐసి త్రీ పాయింట్ ఓ అంటే కనుక ఎల్ఐసిని కూడా కొంత ప్రజలకు అంటే చేయాలనే ఉద్దేశంతో ఒక త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ను షేర్ చేయడం అమ్మడం జరిగింది త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంట్ షేరు ప్రజలకు షేర్ హోల్డర్ రూపంలో చేయడం జరిగింది ఇప్పటికి కూడా తొంభై ఆరు పాయింట్ ఐదు గవర్నమెంట్ ఆధ్వర్యంలో ఉంది మూడు పాయింట్ ఐదు పర్సెంట్ మాత్రమే ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళింది ఇటీవల మీరు పేపర్లో కూడా చూసి ఉంటారు గవర్నమెంట్ మనము ఏడు వేల మూడు వందల చిల్లర కోట్లు డివిడెండ్ రూపంలో ఇవ్వడం జరిగింది ఎప్పుడో పంతొమ్మిది వందల యాభై ఆరులో గవర్నమెంట్ ఐదు కోట్ల పెట్టుబడి గాను ఎవ్రీ ఇయర్ ప్రతి సంవత్సరం కూడా వెయ్యి నుంచి రెండు వేల మూడు వేల నాలుగు వేల ఐదు వేల కోట్ల లేస్తూ రీసెంట్ గా ఏడు వేల మూడు వందల కోట్ల చెక్కును ఆ రోజు ఐదు కోట్లు పెట్టుబడి దానికి గాను ప్రభుత్వ ఆధ్వర్యంలో మన సంస్థ నడుస్తున్నదని కాను తొంభై ఆరున్నర పర్సెంట్ వారి షేర్ ఉన్నందుకు గాను ఏడు వేల మూడు వందల ముప్పై కోట్లు గవర్నమెంట్కి ఇవ్వడం జరిగింది ఎల్ఐసి నుంచి అదేవిధంగా మిగతా బోనస్ అంతా కూడా ప్రజలకు ఇవ్వడం జరుగుతుంది ఒక క్లెయిమ్ సెటిల్మెంట్ విషయంలో కానీ ప్రజలకు మిగతా సర్వీస్ అందజేయడంలో కానీ ఎల్ఐసి సంస్థ ఎప్పుడు కూడా అందరికంటే ముందుంటుంది ఎల్ఐసి తర్వాత ఎవరైనా కానీ కాబట్టి దీనిలో భాగంగా దీంట్లో తోడ్పాటు అందజేసేదానికి మన మీద నమ్మకం పెట్టుకున్న దానికి కస్టమర్ దేవులకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు అదేవిధంగా మన స్టాఫ్ ఏజెంట్ మిత్రులు కానీ లేదా స్టాఫ్ కానీ చాలా రకాల సర్వీస్ చేస్తూ వారందరి మనల్ని కొనసాగుతున్నాయి ఇప్పటికి అరవై ఐదు సంవత్సరాలు అయింది ఇది మరిన్ని సంవత్సరాలు మరిన్ని వంద సంవత్సరాలు ఇలాగే పుట్టినరోజు జరుపుకోవాలని మరింత అభివృద్ధి కావాలని చాలా మందికి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అనేది జరుగుతుంది ఇప్పుడు లక్ష మంది ఉద్యోగులు పనిచేస్తున్నారు పదిహేను లక్షల మంది ఏజెంట్లు ఇక్కడ వర్క్ చేస్తున్నారంటే అది కేవలం ఎల్ఐసి యొక్క దూరదృష్టి అనొచ్చు అంటే ఎంతమందికి ఉద్యోగాలు కల్పించాలనే ఉద్దేశంతో ఈ విధంగా తర్వాత తరచూ వచ్చే మార్పులు కూడా ఎప్పుడు ఎల్ఐసి అడాప్ట్ చేసుకొని అంటే ఎప్పుడు కూడా మాన్యువల్ గా కాకుండా ఇప్పుడు డిజిటలైజేషన్ లో భాగంగా డైవ్ అనే ఒక కొత్త ప్రాజెక్టు సర్వీసెస్ ఎప్పటికప్పుడు అంటే తక్కువ మందితో ఎక్కువ వర్క్ ఎట్లా చేయొచ్చిన ఉద్దేశంతో డైవ్ అనే ఒక ప్రాజెక్టు స్పీడ్ గా ఆక్యురసీగా కస్టమర్లకు సర్వీసెస్ అందజేసేదానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి అవి కూడా అతి తొందరలో అవుతాయి తర్వాత కస్టమర్ యాప్లు అనేది తర్వాత ఏజెంట్లకు కూడా యాప్లు రకరకాల ఇప్పుడు కూడా మనం కూడా మారవలసిన అవసరం ఉన్నది ఇంకా మాన్యుల్ అనేది కాకుండా డిజిటలైజేషన్ రూపంలో భాగంగా ప్రపంచం అంతా కూడా డిజిటలైజేషన్ వైపు వెళ్తున్నప్పుడు మనందరం కూడా అటువైపుగా వెళ్ళి మరింత మన సర్వీసెస్ ను ముందుకు తీసుకోవాలని ఈ అరవై తొమ్మిదేళ్ళు మీ అందరి మీరు అందరూ కూడా దీంట్లో భాగస్వాములు అయినందుకు మరొకసారి మీ అందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ అవకాశం జీవిత బీమా సంస్థ అరవై తొమ్మిదో పుట్టినరోజు శుభాకాంక్ష అందరికీ పంతొమ్మిది వందల యాభై ఆరుకు ముందు మన మన సంస్థ ఎన్నో ప్రైవేట్ ఆర్గనైజేషన్తో ఉండి అక్కడంతా అనేకమైనటువంటి ప్రైవేట్ కంపెనీలు పబ్లిక్ అందరికి బాగా మోస మోసపూరితంగా మనము చేయడం వల్ల ఆనాటి దేశ్ముఖ్ ఆనాటి ఆర్థిక శాఖ మంత్రి గారు దీన్ని నేషనలైజ్ చేయడం జరిగింది సో ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు మన ఇన్సూరెన్స్ ఎన్నో రకాలుగా అభివృద్ధి చెంది ఎంతో మంది ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేసి న్యూ కండ్ కార్నర్ ఆఫ్ ది కంట్రీ మన దేశానికే వెన్నుముక లాగా మన మన ఫైనాన్షియల్ సపోర్ట్ గా మన ఇన్సూరెన్స్ ఎంతో ఎదిగింది సో ఇప్పుడు కూడా దేశాని కోసం ఎన్నో రోడ్స్ కానీ ఎలక్ట్రిసిటీ కానీ రకరకాలైనటువంటి ఆర్థికమైనటువంటి ఇది కూడా మన మన సపోర్ట్ ద్వారానే ఈ నేషన్ బిల్డింగ్ జరుగుతుంది కాబట్టి ఇలాంటి ఇన్స్టిట్యూషన్లో మనం ఇన్ని ఇంత ఆర్గనైజేషన్లో మనం ఉండడం మనకు ఎంతో గర్వంగా అనిపిస్తుంది సో కాబట్టి మనం మరింత ఇంకో నడుం బిగించి ఇప్పుడు ఎటువంటి కార్పొరేషన్ మనకు ప్రైవేట్ మళ్ళీ మళ్ళీ సార్ చెప్పినట్టు రెండు వేల తర్వాత ప్రైవేట్ కంపెనీని మళ్ళీ కూడా ఇన్వైట్ చేయడం జరిగిందా అలాంటి వాటిని అధిగమించుకొని మనం మరింత ఇదిగా మనం కార్పొరేషన్ ముందుకు తీసుకోగలగలిగితే కనుక మనకు చాలా ఆరోగ్యకరంగా బాగా ఉంటుంది ఈవెన్ పబ్లిక్కి మనం ఇచ్చేటువంటి పాలసీల్లో కానీ సర్వీసింగ్లో కానీ చాలా ముందులో ఉన్నాము ఈ క్లెయిమ్ సెటిల్మెంట్ లో కూడా ఎత్తుకుంటే ఎన్ని కంపెనీలు వచ్చినా కూడా నైన్టీ నైన్ పాయింట్ సంథింగ్ పర్సెంటేజ్ లో మనమే ముందున్నాము అది ఇది చాలా గొప్ప విషయము సో అట్ ది సేమ్ టైం మనము ఈవెన్ డిజిటలైజేషన్ లో కూడా ఇప్పుడు సార్ చెప్పినట్టు ఈవెన్ లోన్ కానీ ఇమ్మీడియట్ గా ఏదైనా చేంజ్ ఆఫ్ నామినేషన్స్ కానీ మనకి నెఫ్ట్ లాంటి పద్ధతులు వచ్చి పార్టీకి ఇమ్మీడియట్ గా మనము సెటిల్మెంట్ బాగా చేస్తున్నాము సో ఇలాంటి పద్ధతిని మనము అవలంబించి మరింత మెరుగుపరుచుకొని మనందరం కూడా ఇంకొద్దిగా నడుం బిగించి మన కార్పొరేషన్ ముందుకు తీసుకెళ్లాలని రిక్వెస్ట్ చేసుకుంటూ మిత్రులందరికీ మరొకసారి ఈ అరవై తొమ్మిదవ సంవత్సరం పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ అవకాశం సభాధ్యక్షులైన గారికి అలాగే మన విశిష్ట అతిథి ఇన్ని ఎంతో బాధ్యత ఎంతో ఒత్తిడి ఉన్నప్పటికీ ఈరోజు ఈ సమావేశానికి రావడం మన అందరికీ చాలా సంతోషదాయకం అలాగే కానీ అందరికీ కూడా ఈ అరవై తొమ్మిదవ సంవత్సర శుభాకాంక్షలు అనివ్యుడికి ఉన్నప్పటికీ ఎల్ఐసి మీద ఉన్నటువంటి సదాభిప్రాయంతో ఎల్ఐసి మీద ఉన్నటువంటి ఒక అభిమానంతో పిలిచిందే సడవుగా తన బిజీ షెడ్యూల్ కు పక్కన పెట్టి కొద్దిసేపు ఈ అత్యున్నతమైనటువంటి సంస్థ భారతీయ జీవిత బీమా సంస్థ సమయాన్ని కేటాయించేదానికి ఈ సమావేశానికి ముఖ్య అత్యున్నతం చేసినటువంటి మన కదిరి డివిజన్ శివనారాయణ స్వామి గారికి మా ఎంతైనా హృదయపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తాం ఈ జీవిత బీమా సంస్థ అరవై తొమ్మిదవ సంవత్సర సందర్భంగా ఇచ్చేసిన మా మా స్టాఫ్ సిబ్బందికి మిత్రులకు ఏజెంట్లకు అలాగే విలేకరుల మిత్రులందరికీ కూడా ఈ సందర్భంగా నమస్కారం తెలియజేస్తూ మిత్రులారా ఒకటి తొమ్మిది పంతొమ్మిది వందల యాభై ఆరు సంవత్సరంలో ఏర్పడినటువంటి ఈ భారతీయ జీవిత బీమా సంస్థ అంతకుముందు దాదాపు రెండు వందల యాభై ప్రైవేట్ కంపెనీలు అంటే పంతొమ్మిది వందల యాభై ఆరు కంటే ముందు ఈ దేశంలో రెండు వందల యాభై పై పైచిల్కున్నటువంటి ఈ జీవిత బీమా సంస్థ ఉంది ఏవైతే ఉన్నాయో అవన్నీ ప్రజలకు మోసం చేస్తూ ప్రజలను దగా చేస్తూ వారి సొమ్మును దోచుకుండే సమయంలో ఆ విపత్కర పరిస్థితుల నుండి ఈ ప్రజల సొమ్ముకు ఒక భద్రత చేకూర్చాలనేటువంటి సదాభిప్రాయంతో నాటి ఈ దేశ తొలి ప్రధాన మంత్రి అయినటువంటి జవహర్లాల్ నెహ్రూ అయితేనేమి నా ఈ దేశ తొలి ఆర్థిక మంత్రి అయినటువంటి సిడి దేశ్ముఖ్ గారి ఆధ్వర్యంలో ఈ రెండు వందల యాభై జీవిత బీమా కంపెనీల అన్నిటినీ ఒక చిత్రం కిందికి ఒక గొడుగు కిందికి తీసుకొచ్చి భారతీయ జీవిత బీమా సంస్థని ఈ ఈ గొప్ప సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది మిత్రులరా నాడు ఈ కేంద్ర భారతీయ కేంద్ర ప్రభుత్వము పెట్టిన పెట్టుబడి ఏంటంటే ఐదు కోట్ల రూపాయలు మాత్రమే కేవలం అంటే ఐదు వేల కోట్ల రూపాయలను ఐదు కోట్లు ఐదు కోట్లు మాత్రమే ఆ ఐదు కోట్ల రూపాయలకి ఈరోజు లక్షల కోట్లు దినదినాభివృద్ధి చెంది ఈ సంస్థ ఆ యొక్క ప్రజల సొమ్మును ప్రజల కోసమే అన్నట్లుగా ఈ దేశంలో రోడ్ వేసు రైల్వేసు ఎయిర్వేసు ఈ రంగములో ఎల్ఐసి జీవిత బీమా సంస్థ పెట్టుబడి లేదు అనే దానికి లేకుండా ప్రతి రంగంలో కూడా ఈ ఏజెంట్ ఈ స్టాఫ్ కష్టపడి ప్రజల నుండి సేకరించి వారి నమ్మకముతో వారి వారి మనసులో గెలుచుకొని వారి వారి నమ్మకాన్ని నిలబెట్టుకొని ఆ సేకరించిన ఆ ధనాన్ని ఆ మొత్తాన్ని ప్రజల కోసమే మరి దాన్ని తిరిగి పెట్టడం అనేది నిజంగా మేమందరం అంత ఇంత గొప్ప సంస్థలో ఉన్నందుకు మేమంతా గర్విస్తూ ఈ సందర్భంగా ప్రజలు ఏదైతే ఈ జీవిత బీమా సంస్థ మీద నమ్మకం పెట్టుకున్నారో ప్రజలు ఏదైతే ఈ జీవిత బీమా పట్ల ఒక అభిప్రాయం సదభిప్రాయంతో ఉన్నారో వారి అభిప్రాయాన్ని వారి నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా భవిష్యత్తులో కూడా మరింత మేమంతా పునరంకితమై వారి సేవలో తరిస్తామని ఈ సందర్భంగా హామీ ఇస్తూ ఈ సమావేశం ఇచ్చిన అందరికీ ముఖ్యంగా మన డిఎస్పి సార్ గారికి మరొకసారి నమస్కారం తెలియజేస్తూ అట్లాంటి సమస్య ఈరోజు నిజంగా చెప్పాలంటే ఇరవై మూడు ఇరవై నాలుగు కంపెనీలు వచ్చినా కూడా వాళ్ళవి మన సంవత్సరానికి ఐదు లక్షల పాలసీలు ఆరు లక్షల పాలసీలు కన్నా లేవు మనము ఒక్క నెల ఒక్క రోజులో ఇండియా వైడ్ ఒక్క రోజులో ఐదు లక్షల పాలసీల పైన చేసి బుక్ ఆఫ్ రికార్డు సృష్టించిన ఘనత మన మన సంస్థకు దక్కింది మిత్రుల అట్లాంటి ఎన్నో అద్భుతాలు సృష్టించుకుంటూ మన ప్రజలకు సేవ చేసుకుంటూ ప్రజా అభిమానాన్ని పొందుతూ ఈరోజు అన్ని అన్ని పాలసీలు కలిపి దాదాపు నలభై కోట్ల పాలసీలు మన దగ్గర ఉన్నాయి నలభై కోట్ల పాలసీలు అంటే మూడు దేశాలకు మాత్రమే మన మన జనాభా ఎక్కువ ఉన్నారు కాబట్టి అంత పటిష్టంగా ఉన్నటువంటి మన జీవిత బీమా సంస్థను ఇంకా మనం అందరం కలిసి మొత్తం స్టాఫ్ కానీ ఏజెంట్లు కానీ అందరము కలిసి సమిష్టిగా ప్రజలకు సేవ చేస్తూ సర్వీస్ చేస్తూ మన సంస్థను ఇంకా బలోపేతంగా చేసుకోవాల్సిన అవసరం ఉంది అని తెలియజేస్తూ ముఖ్య అతిథిగా చేసినటువంటి మన డిఎస్పీ గారికి మరొకసారి ధన్యవాదాలు కదిరి ఎల్ఐసి బ్రాంచ్ మేనేజర్ రంగారెడ్డి మిత్రుడు రంగారెడ్డి మిత్రుడు రెండు నిమిషాల్లో క్లాస్మేట్స్ యూనివర్సిటీలో డిగ్రీ క్లాస్మేట్స్ డిగ్రీ సేమ్ బ్యాచ్ యూనివర్సిటీ కొన్ని వల్ల ఆయన సంవత్సరం ముందు రావడం నేను గంటలు రావడం తర్వాత వివిధ రంగాల్లోకి వెళ్ళడం జరిగింది అదేవిధంగా సిబ్బందికి డెవలప్మెంట్ ఆఫీసర్స్ ఏజెంట్స్ మరియు ఇక్కడికి వచ్చిన కస్టమర్స్ అందరికీ కూడా నా ఉపయోగపూర్కనే అవసరం ఎల్ఐసి గురించి అప్పుడప్పుడు నేను కూడా ఆలోచన చేసుకుంటాను ఎందుకంటే మనిషికి ప్రాథమిక అవసరాలైన గాలి నీరు ఆరోగ్యంతో ఆహారం తర్వాత ఇన్సూరెన్సే అవసరం కానీ ఎల్ఐసి ఒక రకంగా ఫెయిల్ అయింది ఎందుకంటే అది జనాలలోకి లేక తీసుకోవాలి అది జనాల లేక తీసుకోపోతే కస్టమర్స్ మీరు స్లాట్ ఇవ్వాలి ఏజెంట్స్ అంతా కూడా ఈరోజు ఈ పది మందికినాయా మీకు వీలు రేపు మీకు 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 వచ్చేందుకు ఫలాని ఎనిమిదో తేదీ మీరు రావాలికి వస్తాను ప్రజలకు అవగాహన వస్తే ఎందుకంటే మన భారతదేశంలో ఎట్లుంటుందంటే ఒక రూపాయి తక్కువ ఉంటే లారీలో ప్రారంభిస్తాం జనాలు లేకపోతే ఆటోకి వెళ్ళిపోతాం ఒక రూపాయి తక్కువ అంటే అటువంటి ఆర్థిక పరిస్థితి అవగాహన లేని ప్రజలు ఎక్కువ మంది ఉన్నారు అవగాహన ఒకసారి వచ్చిందంటే మాత్రం డైల్ హండ్రెడ్ కానీ వన్ నాట్ ఎయిట్ చూడండి వన్ నాట్ ఎయిట్ రావాలంటే మీకు టైం పడుతుంది సార్ మేము ఒక అర్ధగంటుంది వేడోగూలో ఉన్నాం సార్ అన్న అంటే ఎందుకు అది అవగాహన వచ్చింది అందరికి ఒక నాట్ ఏడు సేవ చేస్తారు ఎల్ఐసి సేవ చేస్తుంది కానీ అది ప్రజలు లేకపోలే ప్రజలు రోజు మీరు పాలసీలు చేసేదానికి టైం ఉండదు మీరు ఇప్పుడు పాలసీలు కావాలి కావాలంటున్నారు కానీ పాలసీలు చేసేదానికి టైం ఉండదు ఉదాహరణకు చెప్తాం పది మంది ఉన్నాం మనం పది టూ వీలర్లో ఫోర్ వీలర్లో ఉంటాయి పది టూ వీలర్లు ఫోర్ వీలర్లకి ఇన్సూరెన్స్ ఉంటుంది కానీ పది మందికి ఇన్సూరెన్స్ ఉంటాం అంటే టూ వీలర్ ఫోర్ వీలర్ కంటే మంచి ప్రాణం మంచి జీవితం విలువైంది కదా అంటే టూ వీలర్ ఫోర్ వీలర్కి ఎల్ఐసీ చేసినప్పుడు మంచిగా ఎందుకు చేసుకోలేడు చేసుకునే శక్తి ఉంటుంది కానీ అవగాహన లేక చాలా మంది చేసుకోలేదు అందువల్ల నేను గతంలో కూడా ఆదంలో కూడా చెప్పినాను దీన్ని పాఠ్యాంశంలో చూపించాలి ఇన్సూరెన్స్ ఏ కంపెనీలో ఇన్సూరెన్స్ చేసినా మంచిదే అంటే ఎల్ఐసిలో చేస్తే మంచిదే ఎల్ఐసి కాకుండా వారు నచ్చిన కంపెనీలో చేసినా కూడా మంచిది ఇన్సూరెన్స్ అనేది చాలా ప్రాథమిక అవసరం అని నేను గతంలో చెప్పిన ఇప్పుడు కూడా చెప్పాను ఎందుకంటే మనిషి చనిపోయిన తర్వాతనే డబ్బు లేని విలువ తెలుస్తుంది సంపాదించే మనిషి ఉన్నంత వరకు విలువ ఎవరికి తెలియదు ఎందుకంటే మనిషి సంపాదిస్తుంటారు ఆ డబ్బు వస్తుంటుంది వాళ్ళు ఖర్చు పెడుతుంటారు ఎప్పుడైతే ఆ కుటుంబంలో సంపాదించే మనిషి కోల్పోతే డబ్బు అవసరమైనప్పుడు దీని యొక్క విలువ తెలుస్తుంది అప్పుడు వాళ్ళకి అవకాశం అవకాశం ఉంటుంది ఎందుకంటే వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటుంది తప్పగా అందువల్ల ఇవన్నీ ముందుగానే మనం ప్రజలకు చేరవేస్తే ఈ సర్వీసెస్ మరింత ప్రజలకు చేరువవుతాయి అదే విధంగా పాఠ్యాంశాల్లో చూపిస్తే పిల్లలకు పనిలో బట్టి ఉండే ఇన్సూరెన్స్ యొక్క అవసరము లైఫ్ ఇన్సూరెన్స్ యొక్క అవసరము ఎందుకంటే గతంలో ఇన్సూరెన్స్ మా దగ్గర కూడా ఏజెంట్ వచ్చేవాళ్ళు చాలా వాళ్ళంతా పాపం ఇన్సూరెన్స్ అంటే కట్టలేమో అని ఇది ఒక పొదుపు పని ఫిక్స్డ్ కింద తెచ్చే డబ్బులు దానికంటే ఎక్కువ వస్తాయి రకరకాలుగా కట్టించాలనే ఉద్దేశం అంతే చెడ్డ ఉద్దేశం కాదు కట్టించాలనే ఉద్దేశం ఎందుకంటే మనం అంతా పొదుపు మీదనే ఉంటుంది దృష్టి ఇన్సూరెన్స్ అంటే సేఫ్టీ మీద ఉండదు కాబట్టి ఇది పొదుపు కంటే ఎక్కువ డబ్బులు వస్తాయి ప్లస్ మరి నీకు సేఫ్టీ మరి ఇన్సూరెన్స్ కవర్ అవుతుంది ఇన్ని చెప్తే కానీ కట్టేవాళ్ళు కాదు కానీ ఇప్పుడు ప్రజల్లో బాగా అవగాహన వచ్చింది చాలామంది కట్టారు మార్కెట్ కూడా ఇప్పుడు మార్కెట్లో ఎక్కువ స్పేస్ ఉండేది ఏంటంటే ఇన్సూరెన్స్ ఎందుకంటే నూట నలభై నూట యాభై కోట్ల జనాభాలో నలభై కోట్ల మంది ఇప్పుడు ఇన్సూరెన్స్ ఉంటాయి ఆ నలభై కోట్లల్లో కూడా ఓరి రెండు మూడు పాలసీలు ఉంటాయి అట్లా లెక్కేస్తే ఇరవై కోట్ల మంది ఉంటుంది అంతే కదా వ్యక్తి రెండు మూడు పాలసీలు కాబట్టి నూట ఇరవై కోట్ల మంది ఇంకా ఖాళీ ఉన్నారు ఇప్పుడు ఇన్సూరెన్స్ కట్టాలి మీ పని అంతా వాళ్ళతో కట్టించారు కాబట్టి స్పేస్ ఎక్కువ ఉంది అంటే బిజినెస్ స్పేస్ అంటే బిజినెస్ పర్సన్స్ కూడా స్పేస్ ఎక్కువ ఉంది అదేవిధంగా ఇది ఒక సర్వీస్ కూడా చెప్పినా కదా ఏదైనా మనిషి కోల్పోయినప్పుడు మీరు చేసే సర్వీస్ దానికి విలువ విలువ లేదు ఆ మనిషి చూస్తుంటాం వాళ్ళు మనం పెళ్ళిళ్ళకి పోతే మా సదింపులు పెడుతుంటాం అట్లా అనుకూల సంఘటన పోతే పెట్టాలి సదిములు వాస్తవంగా ఆ మనకు అప్పుడు అవసరం డబ్బులు పెళ్ళిప్పుడు ఎవరికి అవసరం లేదు ఎవరికి అవసరం పెళ్లిళ్ళు బాగా డబ్బులు కానీ అటువంటి సందర్భంలో మీరు ఆదుకుంటారు అంటే ఎవరు పట్టించుకున్న సందర్భంలో ఇన్సూరెన్స్ వ్యవస్థ వాళ్ళని వారిని పిలుచుకొస్తుంది పాలసీ మళ్ళీ ఇది ఇదంతా చేసి డబ్బులు వాళ్ళకి ఇస్తుంది ఆ విలువ అనేది ఆ కుటుంబాలకు తెలుస్తుంది మీకు తెలుస్తుంది ఎందుకంటే దానికి ప్రచారం ఉండొచ్చు చేస్తారా ఎవరు చేయొద్దు పాలసీ ఇచ్చిన చేస్తారు చనిపోయిన వ్యక్తి అటువంటిని ప్రచారం చేస్తే గ్రామాలలో కూడా మీకు ఏజెంట్లు దొరుకుతారు పాలసీలు దొరుకుతాయి ఎందుకంటే మనుషులకే కాదు ఎందుకంటే నూట నూట ఇరవై కోట్ల మనుషులకే కాదు వస్తువుకి చేస్తారు ఇంటికి చేస్తారు ఎందుకంటే చాలా ఉంది మీకు బిజినెస్ కాబట్టి స్పేస్ ఎక్కువ ఉంది అదేవిధంగా మీరు సేవ చాలా సేవ ఎంత సేవ అంటే అది ఆ సేవ తృప్తి అంత తృప్తి ఉంటుంది అప్పుడు మరి మీరు డబ్బులు ఇచ్చినప్పుడు ఆ తృప్తి వేరే ఉంటుంది ఏజెంట్లో కూడా మేమంతా కూడా ఎల్ఐసి అంటే అంత గ్లామర్ ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఎల్ఐసిలో ఉద్యోగం పెట్టాలా ఉద్యోగం చేయాలా ఒకప్పుడు ఇంటర్మీడియట్ మార్కులతో ఇచ్చేవాళ్ళు తర్వాత ఎంట్రెన్స్ పెట్టి ఇప్పుడు కూడా ఇంట్రెన్స్ అటువంటి మంచి వ్యవస్థలో పనిచేస్తున్నారు ఇంకా ఏజెంట్లు అయితే చాలా మంది అందరికంటే వాళ్ళే మీరు చాలా మంది చెప్పినా కదా ఏజెంట్ తీసుకుడుతుంట అంటే ఇంత డబ్బు ఏజెంట్ చేసుకుంటేనే వాళ్ళు కష్టపడతారు వస్తారు తప్ప ఏం లేదు ఎంత కష్టపడితే అంత దానికి సంబంధిత సదుపాయాలు వస్తాయి అందువల్ల ఏజెంట్లకు కూడా మంచి భవిష్యత్తు ఉంది పాటిదారులకు మంచి భవిష్యత్తు ఉంది డెవలప్మెంట్ ఆఫీసర్లకు మంచి భవిష్యత్తు ఉంది వ్యవస్థకు మంచి భవిష్యత్తు ఉంది పౌరులంతా కూడా ఇన్ఫుయెన్స్ చేస్తే మంచి భవిష్యత్తు ఉంటుంది దేశానికి కూడా మంచి భవిష్యత్తు కలగజేసే సంస్థల్లో మీరు ఉన్నారు కాబట్టి ఇటువంటి సంస్థలు మీరంతా చేసినందుకు మళ్ళీ రాబోయే ఉన్నా బాగా పనిచేస్తారని చెప్తూ ఈ సంస్థలు మనం మరోసారి మీకు అందరికీ ధన్యవాదాలు ఆయన